సినిమాలన్నాక జయాపజయాలు, ప్రయాణమన్నాక ఎత్తుపల్లాలు ఉండనే ఉంటాయని కొత్త లైన్స్ ని ప్రిపేర్ అవుతున్నారు జాన్వీ కపూర్. ఈ ఏడాది ఆమె నటించిన పరం సుందరి ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. ఇంకో సినిమాకి కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అయింది. అంతకు మించిన గుడ్ న్యూస్ ఇంకోటి హల్చల్ చేస్తోంది. ఇంతకీ ఏంటా good news? Have a look. Param సుందరితో ఇటీవల ప్రేక్షకుల్ని పలకరించారు జాన్వీ కపూర్. నార్త్ బెల్ట్లో కాసింత పర్వాలేదేమో కానీ మన దగ్గర మాత్రం ఆ సినిమా రిలీజ్ అయిందన్న ఊసే లేదు. అందుకే నెక్స్ట్ సినిమా మీద మాత్రం బాగా కాన్సంట్రేట్ చేయాలని ఫిక్స్ అయ్యారు సిల్వర్ స్క్రీన్ సుందరి. అక్టోబర్ 2న సన్నీ సంస్కారికి తులసి కుమారి రిలీజ్ కి రెడీ అవుతోంది. ఈ సినిమా తప్పకుండా మెప్పిస్తుంది అన్నది జాన్వీ మాట. పక్కా యూత్ కమర్షియల్ మూవీ కాబట్టి థియేటర్స్ కి జనాలు క్యూ కట్టి తీరుతారంటున్నారు జాన్వీ. ఈ రెండు సినిమాలతోనే కాదు, శ్రీదేవి నటించిన చాల్ బాజ్ మూవీతోనూ ట్రెండ్ అవుతున్నారు జాన్వీ కపూర్. 1989లో రిలీజ్ అయింది శ్రీదేవి చాల్ బాజ్. ఇందులో డ్యూయల్ యాక్షన్ చేశారు శ్రీదేవి. ఈ మూవీ రీమేక్లో నటించమని రీసెంట్గా జాన్వీకి అప్లికేషన్ అందింది. ఆఫర్ వినగానే జాన్వీ చాలా ఎగ్జైట్ అయిపోయారట. కానీ డాటెడ్ లైన్స్ మీద ఇంకా సంతకం పెట్టలేదట. ఒక్కసారి ఆలోచించుకుంటానని, సెప్టెంబర్ ఎండింగ్ లోపు ఏదో ఒక విషయం చెప్పేస్తానని అన్నారట శ్రీదేవి డాటర్. ఇప్పుడు ముంబై సర్కిల్స్లో ఎగ్జైటింగ్ న్యూస్ ఏదైనా ఉంది అంటే అది ఇదే.